చాకి కోకలుతికి చీకాకు తొలగించి మైల తీసి లెస్స బాగుచేయు బుద్ధి చెప్పువాడు గుద్దితేనేమయా విశ్వదాభిరామ వినురవేమా. బట్టలకు పట్టిన మురికిని తొలగించటం కోసం చాకలివాడు వాటిని బండకేసి బాది ఆ మురికి తొలగించి చక్కజేస్తాడు. అలాగే గురువు ఒక మాట అన్నా ఒక దెబ్బ వేసినా అది శిష్యునిలో ఉన్న లోపాన్ని తొలగించడం కోసమే కానీ అతనిపై కోపంతోనో కక్షతోనో కాదు అని గ్రహించాలి అని ఈ వేమన పద్యభావం. నేటి కాలం చదువుల విషయానికి వస్తే ఉపాధ్యాయుడు విద్యార్థులను దండించకూడదు సరికదా, వారితో కఠినంగా కూడా మాట్లాడకూడదు. దానికి ఫలితమేమిటో ఇప్పటికే మనం చూస్తున్నాం. ఉపాధ్యాయుడి చేతిలో కర్రకు పని లేకుండా పోయింది. పోలీస్ చేతిలో లాఠీకి పని చెప్పాల్సిన పరిస్థితి దాపురించింది. ఇది అందరూ ఆలోచించాల్సిన విషయం.